చేద్దాం. గురుగారు నమస్కారం. మొదటి ఉత్తరం చూద్దాం గురుగారు. మంగళగిరి నుంచి కృష్ణ గారు రాస్తూ ఉన్నారు. మాఘమాసంలో ఆచరించాల్సిన సాంప్రదాయాలేమిటి తెలియజేయగలరు అని.
యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశేషజాడ్యాపహ అని సరస్వతీమాతకు నమస్కారం చేసుకుందాం. మాఘమాసంలో సరిగ్గా సూర్యుడు ఉదయించే సమయానికి కొంచెం ముందు లేచి తీరాలని శాస్త్రం. సూర్యోదయ సమయంలో మాఘమాసంలో నిద్రపోయేటటువంటి వాడు వార్ధక్యంలో అనారోగ్యముల చేత పీడింపబడతాడని, మరణించేటప్పుడు నానాయాతన పడతాడని, కఫం కంఠం దగ్గర చేరుతుందని మాఘపురాణం చెబుతున్నది, స్కాంధపురాణంలో ఉన్న మాసమహిమ చెబుతోంది. కాబట్టి సూర్యోదయానికి ముందు లేవాలి. ఈ మాఘమాసమంతా వీలున్నంత వరకు ఏకభుక్తం చేస్తే చాలా మంచిది. ఏకభుక్తం అంటే పగలు భోజనం చేసి రాత్రికి భోజనం చేయకుండా ఉండడం, లేదా పగలు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయటం. ఇలా ఒక పూట భోజనం చేసే నియమాన్ని ఏకభుక్తం అంటారు. మాఘమాసం త్రిమూర్త్యాత్మకము అని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో పూర్ణిమ, అమావాస్య ఈ రెండు తిథులు బ్రహ్మస్వరూపాలని, మాఘమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి మొదలుకొని, ఏది మాఘ శుక్ల ప్రతిపత్తిథి, ప్రతిపత్తినే పాడ్యమి అని కూడా అంటాం. పాడ్యమి నుంచి చతుర్దశి వరకు ఈ 14 రోజులు విష్ణు స్వరూపం. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే పాడ్యమి నుంచి చతుర్దశి వరకు ఉండే తిథులు 14 శివస్వరూపాలు. అంటే ఏమైంది? పూర్ణిమ అమావాస్య బ్రహ్మస్వరూపాలైతే, శుక్లపక్షంలో ఉన్న చతుర్దశి వరకు ఉన్న 14 విష్ణు స్వరూపాలైతే, కృష్ణపక్షంలో చతుర్దశి వరకు ఉన్న 14 తిథులునేమో శివస్వరూపాలు. కాబట్టి మాఘమాసం త్రిమూర్త్యాత్మకం. అందుకే వీలున్నంతకాలం ఈ కాలంలో వీలున్నంత సమయాన్ని త్రిమూర్తుల ధ్యానానికి వాడమన్నారు. త్రిమూర్తుల ధ్యానం చేయటం ఎలాగానో కొంతమందికి అనుమానం. దత్తాత్రేయుని కనుక మనం స్మరణ చేస్తే దత్తాత్రేయుల్లో బ్రహ్మ విష్ణు శివులు ఉన్నారు. దత్తాత్రేయం సుధీగేయం బ్రహ్మ విష్ణు శివాత్మకం అని మార్కండేయ పురాణంలో ఒక శ్లోకం ఉన్నది. అలా ఆయన్ని ధ్యానం చేసినా, లేదా త్రిమూర్తులకు ముగ్గురికి నమస్కారం చేస్తున్నామన్నా అటువంటి వాడు త్రిమూర్తుల్ని పూజించిన వాడు అవుతాడు.
ఎందుకంటే మాఘమాసం త్రిమూర్త్యాత్మకం. త్రిమూర్తి స్వరూపమైన మాఘమాసంలో త్రిమూర్తుల్ని స్తుతిస్తే ఓహో ఈ మాసానికి అధిష్టాన దేవతలమైన మనలను ఈ భక్తులు స్తోత్రం చేస్తున్నారు కనుక వీళ్ళని ఆశీర్వదిద్దాం అనుకుంటారు. ఇవి ప్రధాన సంప్రదాయాలు. ఈ కాలంలో మాఘమాసంలో విభూతి కానీ, త్రిపుండ్రం ఊర్ధ్వపుండ్రం కానీ, లేదా బొట్టు కానీ ధరించకుండా వెడితే అటువంటి వాళ్ళని పిశాచాలు పట్టుకుంటాయి. పిశాచాలు అంటే ఏదో భయంకరంగా ఓహోహో అని విఠలాచార్య సినిమాలో చూపించినట్టుగా కనపడరు వాళ్ళు. పిశాచములు పట్టుకున్నట్టు అంటే బుర్ర సక్రమంగా ప్రవర్తించదు. అప్పుడు వాడు ఏం చేస్తాడో తెలియదు. బొట్టు, ఊర్ధ్వపుండ్రం లేక విభూతి ఇవి ధరించకుండా తిరిగేటటువంటి వాళ్ళకి మతి చెలుస్తుంది. అప్పుడు వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. అటువంటిప్పుడు వాడు పెద్దల్ని ధిక్కరించవచ్చు, లేదా భార్యాభర్తలు వాళ్ళలో వాళ్ళు తగాదాలు పడవచ్చు, బయట అనవసరంగా ఇతరులతో తగాదాలు పడి లేనిపోని తంటాలు తెచ్చుకోవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు నామం ఏదో ఒకటి ధరించి తీరాలి.
మరొక ఉత్తరం.